పార్వతి, శాంభవి, కాత్యాయని, ప్రేమతో అభిమానముతో మల్లె పువ్వుల దండలు తీసుకొచ్చాను.
పరమేశ్వర, ప్రేమతో అభిమానముతో అలాగన పరమేశ్వర, నా మీద ప్రేమతోనే తీసుకుని వచ్చితవా నాథ?
వెళ్ళవచ్చమా? అవును కదా దేవి, వెళ్ళవచ్చము పార్వతి.
అలాగన నాథ. నాతోయి నా నాథ నాతోయి నాథ నాతోయి నాథ ప్రాణనాథ ఓ నాతోయి నా నాథ నా ప్రాణనాథ.
పార్వతి, పార్వతి,
మల్లె పోవల తెచ్చి నాతోయి నాథ నాతోయి నాథ ప్రాణనాథ
అవును దేవి.
ఓ నాతోయి నా నాథ నా ప్రాణనాథ ప్రాణనాథ.
అమ్మా
నా నాతోయి నా నాథ నాతోయి నాథ నాతోయి నాథ ప్రాణనాథ ఓ నాతోయి నా నాథ నా ప్రాణనాథ.
పార్వతి, వెళ్ళవచ్చము
పరమేశ్వర నలమల పోవల నల తెచ్చల బాబా పరాత నాథ చెలియా పరాత నాథ
పార్వతి.
నాథ.
ఓరి అవునవును. శాంభవి,
పరమేశ్వర,
అమ్మకేమో రాదా?
ఆగమంటెవరు?
ఎవరు ఒప్పుకున్నావు? ఏ మీద రాస్తాను రమ్మన్నావు?
నేను ఎవరి కింద ఒప్పుకుంటాను శావక?
ఏ భయ్య కొట్టి దగ్గర ఉండమన్నావు?
ఎవరిని ఎవరిని శావక?
ఎవరు ఉండమన్నావు? నువ్వు మీదకి రాక మేము చూసినాము, మేము చూసి అడిగామా? నీ పాముల బంగారం అవ్వా, నీ పాములు సేమండి అవ్వా. పార్వతీ పరమేశ్వరులని, మీరు పార్వతీ పరమేశ్వరులని ఆది దంపతులని అతి పుణ్య దంపతులని మా ఎర్రిబోగులు మా లక్ష్మీలు అందరూ మూడు గంటల రాత్రి లేచిపోయి ఏ చెరువు కడు బోరు కడు సానపానం చేసి ఈ బట్ట విడిచి పొడి బట్ట కట్టి పెరుగు పాలు తేనె పట్టుకొని మీ నింగమ్మే పోసి తేనె పోసి పెరుగు పోసి నీ నింగాన్ని రుద్ది రుద్ది కడిగి ఒక ఈ బీది పండు పట్టుకొని నీ నింగం రుద్ది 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 ఒక కొబ్బరి బొండం కొట్టి నీ నింగమ్మ పోసి మా బావ నీ బొ నీ నింగాన్ని బుర్ర గుద్దితే మా మోహన్ బావ నీ నింగాన్ని బుర్ర నువ్వు నింగున్నావా?
అవునవును శావక శావక, నేను అన్ని చోటల ఉంటాను, అన్ని చోటల ఉంటాను.
నింగం లేదు, నింగం లేదు అక్కడ,
నేను సృష్టికర్తను శావక.
నువ్వు నింగం లేదు అక్కడ, నువ్వు మీదకి రాక సరకులాసి
పార్వతి, భవాని,
నింగం లేదు అక్కడ.
పరమేశ్వర ప్రాణనాథ, అట్లయినచో నా మీద ప్రేమతో అభిమానం ఎక్కువైన చేతను
శాంభవి, అట్లా చేసావు. నీ మీద ప్రేమతో అభిమానం ఎక్కువైన చేతను చిలక పట్టంచులు చీరలు తెచ్చాను దేవి.
పరమేశ్వర నా మీద ప్రేమతోన తీసుకుని వచ్చిదవా నాథ?
చిలక పట్టంచుల చీరలు తెచ్చాను.
అవి ఏమిటో విన్నవించండి నాథ, చెప్పండి నాథ.
చెప్పటివా? చెప్పటివా? నీకు చిలక పట్టంచుల చీరలు తెచ్చా, చిలక పట్టంచుల చీరలు తెచ్చా. ఎర్రగా ఇకలవే. పార్వతి, భవానీ,
పరమేశ్వర, నా మీద ప్రేమతో చిలక పట్టంచులు చీరలు తెచ్చి
ఇలాగ బుర్ర రూపకి ఏడు చేస్తావు, మూడు చేస్తావు, సపరీతావు. అలాంటి గుంటలు తెస్తే ఒక అందం ఉంది. అరవై సంవత్సరం ముసలాడు నీకు ఏడ మల్లె పూలు స్వామి
నా దేవుడికి నేనేమైనా తెస్తాను.
దేవు కావచ్చు. అరవై సంవత్సరం వయసు అయిపోయింది, మల్లె పూలు ఏడు చేస్తావు?
ప్రేమతో తెచ్చాను కదా శావక.
ఓసే అంత ప్రేమ
కాశీ నుండి తెచ్చాను మల్లె పువ్వుల దండలు.
ఎవరు కప్పుకున్నా వాళ్ళకి
శావక
ఆగండి, ఆగండి, మీ సంగీతం చల్లారిపోనా. అమ్మా నీ మొగుడవులే, నీ మొగుడవులే, నీ మొగుడవులే అనేదా మొగుడు. ఈ నాయన నీ సంగీతం ఆపేట ఎలుగుబంటి కోళ్ళకి ఎంత నొక్కుతావు? కింద నొక్కుతుంటే నా మొగుడు, నా మొగుడు అంత మొగుడు, నా మొగుడు మీద మొగుడారు, సరే కొలు చూసుకోర్రు. అయితే ఈ మొగుడు నాయన మాకు మాకు భూమి లేదు, పుట్టలేదు, మంచి లేదు, చెడ్డ లేదు, ఏమి లేదు. ఇద్దరు కష్టపడి బతుకుతాను. పోన్లే మేనత మనం కొడుకు అనుకున్న ఆడుకున్నది ఎత్తుకున్నది
అలాంటప్పుడు మీరు ఒకసారి పాట పాడొచ్చు కదా.
టీ తాగుతారు కదా, నువ్వు మరి ఎటు చూడవు కదా, నీకు ఇలకనా అయ్యగల కదా.
వాళ్ళు తాగుతా వాళ్ళు తాగినప్పుడు మీరు పాటలు పాడాలి.
అవును పాట మరి వెనకాల ఊళ్ళు అంటారు, అందరూ తాగుతారు, ఆరు మిషన్ తాగుతారు, డోల కూడా తాగుతారు. మరి ఊళ్ళు నువ్వు ఒక పక్క చూస్తారు, రెండో పక్క చూడవు నువ్వు.
నువ్వు చూపిస్తే రెండో పక్క చూసు, నువ్వు చూపించట్లేదు.
ఏటే
నువ్వు రెండో పక్క చూపిస్తే చూస్తాడు.
చూపిస్తాను. అయితే మాకు మూడు భూమి లేదు, పుట్టలేదు, మంచి లేదు, చెడ్డ లేదు, అన్నీ అయిపోయినాయి.
ఏయ్ అలాగే భూమి పుట్టలేదు,
అయితే ఈ మొగుడు తాగుముచ్చు గోలు కూడా తాగేసి, ఈ గోలు కూడా తాగి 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 ఇగో ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు అప్పు ఓడికి వచ్చినాడు.
అప్పు.
ఇగో అప్పు ఓడికి వచ్చినాడు.
శ్రీరామ్.
ఏం పేరు? మోహన్ బాబు కూడా ముప్పై వేలు అప్పు ఓడికి వచ్చినాడు. ముప్పై వేలు. ఆ మోహన్ బాబు వచ్చి అవునా గుంట ముప్పై వేలు ఆయన ఓడాడు, ఎప్పుడు తీరుస్తారో మూడు సంవత్సరాలు అయిపోయింది అన్నాడు. అయిపోయింది ముప్పై వేలు, ముప్పై వేలు అయిపోయింది, మరి ఎప్పుడు తీరుస్తావని అడిగినాడు. ఈ అప్పు తీర్చలేక నాయన ఈ అప్పు మేము ఇక్కడ ఉంది తీర్చలేము, ఈ గోలు కొడుతుంది ముఠాకి వెళ్తాను నేను. ముఠాకి వెళ్తుంటే ఇప్పుడు కింద రణస్థలం మీద రణస్థలం వెళ్ళాం. అక్కడ కోమటలు మొండపోడు ఒకటి చచ్చిపోయాను. కోమటలు గుంట చచ్చిపోతే వాళ్ళకి లేక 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 కలిగిన సంతానం. ఆయా మొర్రో కిర్రో మొర్రో కిర్రో ఏడ్చుకో ఎక్కడో పారిడ కొట్టుకోతుంది రోడ్డు అంట. ఆ అమ్మని చూసి అమ్మ అమ్మ ఏమే అమ్మ నాకు మనడు పుట్టాడు, చచ్చిపోండు, వీడిని ఎక్కడ పారిలే పోన్లు ఎంత కష్టపడి ఏడుస్తాను, పోన్ నువ్వు ఎంతవరకు నడుతావు, కోండు మేము నడలేరు, ఆ పిల్లని నాకు ఇచ్చి ఆ పిల్లని నెట్టుకోను నేను తీసుకోను. ఆ పిల్లని తీసుకొని ఈ మొగుడిని శమకేసుకొని ఆటో ఎక్కువ శ్రీకాకుళం వెళ్ళిపోను, టౌన్ వెళ్ళిపోను. టౌన్ వెళ్ళిపోయి ఏడు చేసిన అన్నావు కాదేమి, నాకు ముప్పై అప్పు తీరాలా, ఈ మొగుడు ముఠాకా వెళ్తే ఇది కష్టపడలేడు, నేను కష్టపడలేను, నాకు ఇక్కడ బో బోల్డ్ జ్ఞాపకాలు ఉన్నాయి, వీళ్ళందరూ వెళ్ళలేను. అప్పుడు ఏడు శ్రీకాకుళం మంచి బట్టల షాప్కి వెళ్ళిపోను. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ చీరలు ఈ సౌకర్యం మంచి చీరలు తీయను. మంచి చీరలు తీయమంటే సౌకర్యం మంచి వెళ్ళి తీస్తాడు. అవి నచ్చలేదు, ఇవి నచ్చలేదు, అవి నచ్చలేదు, ఇవి నచ్చలేదు, తీస్తుంది తోసేస్తాను తీస్తాను తోసేస్తాను. అమ్మ నువ్వు కొంతవా తింతవని దుబ్బుని తోసాడు నన్ను. నన్ను నన్ను ఎప్పుడైతే తోసినాడు ఈ పై ఏళ్ళ పిల్లడు కదా, దబ్బుని పడాను అక్కడ. ఎప్పుడైతే పడాను ఆడు చచ్చి చచ్చిపోయిన పిల్లడు కర్ర కట్టాడు. నేను రాగం మొదలెట్టాను, నాయనా నువ్వు కోటి రూపాయలు కొడుకు, నా కోటోడు పాలాయన వయసు కోటోడు గడగడ గడగడ వచ్చిపోతాడు.
ఏడు
గడగడ గడగడ ఏడిచి ఆడు కాలంటే వచ్చి చొక్కుతాడు. నా కోటి రూపాయలు కొడుకు నువ్వు కోటి పాలైనావా అని ఏడితే ఆడు గడగడ ఓడిపోయి అప్పుడు గడ అమ్మ నువ్వు ఏడకో పది లక్షలు ఎత్తున్నాడు. పది లక్షలు నాయనా నీ మేనత్త గారు మూడు కోట్ల రూపాయలు ఆస్తే నువ్వు పది లక్షలకు వచ్చింది నీ బతుకని మళ్ళీ ఎత్తున్నాడు రాగము. ఎత్తే ఆడేవై లక్షలకు వచ్చినాడు. నువ్వు రెండు కోట్ల రూపాయలు కొడుకు నీ బతుకు ఇరవై లక్షలకు వచ్చి మళ్ళీ ఎత్తినాడు ముప్పై లక్షలకు వచ్చింది. ఓరు మూడు కోట్లు ఆస్తే నీ ముప్పై వేలకు వచ్చిన యాభై లక్షలు అన్నాడు. అనేసి ఆడు గడగడ గడగడ ఉరికెత్తాడు. అప్పుడు నాలుగు పక్కలు చూసి యాభై లక్షలు అందుకొని ఆ పై వాళ్ళు మూట కట్టి ఈ పిల్లని నొట్టుకొని ఈ గొల్లు గోడ తీసుకొని వీడి తాగడకు వెయ్యి రూపాయలు ఇచ్చినాను. శివరోడ్ సెంటర్లోనే వెయ్యి రూపాయలు తాక్కుని రాని నేను అక్కడ ఒగ్గేసి ఈ పిల్లని తెచ్చి ఏట్లు పడేసి ఈ యాభై లక్షలు పట్టుకుని వచ్చి అప్పు తీరి ముప్పై వేలు అప్పు తీరినాను. భూమి మూడు ఎకరాలు కొన్నాను, బంగారం పల్లెం కొన్నాను, నగలు కొన్నాను, సూట్లో చేయించుకున్నాను.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.